ఛీ, పార్టీకి కుక్కలు ఎంత కష్టపడ్డా పేరు రావట్లేదు, ఏం చేయాలి?
రేయ్, ఒక పని చేయి, తిట్టేయ్ తిట్టేయ్ తిట్టేయ్.
తిట్టేయాలా?
కులం కార్డు వాడుకొని tdp నాయకులందరినీ తిట్టేసేయ్, డైరెక్ట్ చంద్రబాబు నాయుడు తిట్టేయ్. అప్పుడు అన్న దృష్టిలో నువ్వు పడతావు. ఇప్పుడు నీ లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు.
తిట్టేస్తా, అరాచకం చూపిస్తా. నేను రాజీవ్ రెడ్డి, నెల్లూరు. ఏం పిక్కుడో పిక్కో. నీ కమ్మ సామాజిక వర్గం కావచ్చు, ఎవడన్నా కావచ్చు.
కమ్మ సామాజిక వర్గం కావచ్చు అండ్ తెలుగు వాళ్ళు కావచ్చు.
ఇక్కడ రెడ్డి రెడ్డి పుట్టుక పుట్టాను రా.
రెడ్డి పుట్టక పుట్టి చెప్తున్నా.
ముఖ్యమంత్రి అయితే ఆ ఎవడికి రా గొప్ప?
వీడు ఏం పీకాడ్రా? వీడు ఒక ముఖ్యమంత్రి అంట.
ఏం పిక్కుంటారు చంద్రబాబు నాయుడుగా? రెడ్డి పుట్టుక పుట్టాను రా.
రెడ్డి పుట్టక పుట్టి చెప్తున్నా.
దా నడు.
ఎక్కడికి సార్ మీరా?
ఎక్కడికో దా.
ఇప్పుడు నీ లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, నువ్వు ఎక్కడికో.
సార్ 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 ఈమె సార్, ఈమె సార్ తిట్టుకుంది సార్, ఈమె సార్.
సార్, ఇలాంటి చీడ పురుగులు బయట ఉండదు సార్, తీసుకెళ్ళండి సార్, తీసుకెళ్ళండి సార్ ఇలాంటి కుక్కలు.
అబ్బా అబ్బా అయ్యో కొట్టకండి సార్.